ఎంతమంది ఉద్యోగాలు తీసుకున్నారు. ఆయన పికప్ చేసిన వాళ్ళు నేను కూడా ఇద్దరు మెడిసిన్ చదివించాను మంది. ఇది చెడిపోవటం మనం చూస్తా కూర్చున్నాం, మనంతా కూడా తప్పు అవుతుంది. అదేవిధంగా బాధ్యత తీసుకుంటారని కూడా మాట ఇచ్చారు. ఆ విధంగా చేసి మీరు కూడా బాగా చేస్తారని, ఈ నూతన సంవత్సరం మీ కుటుంబాలకి మీకు మంచి భవిష్యత్తు, మంచి ఆలోచనలు భగవంతుని ఇవ్వాలని మనసారా కోరుకుంటాం.
So much. ఇప్పుడు మనం ఏమేమి కమిట్మెంట్ ఇచ్చాం, promises can leave, police can stay.
ఈ ఒక 6 కేసెస్లో ఒకటి 3 కేసులు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి సార్. 7 కేసెస్ ఈ కింద ఫైనల్ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి ఉన్నాయి సార్.
చేయగలుగుతారా?
సరే, అంటే యాక్చువల్గా కొన్నిట్లో ఏమవుతుందంటే
నేను బ్రాడ్గా చెప్పేస్తాను సార్.
చెప్పండి.
సో టోటల్ 8 తక్కువ ఉన్నాయి sir. 6 and 5 women police station ఒకటి, డిటిసి డిఎస్పీ దగ్గర 7 ఉంది. దీంట్లో ఆల్రెడీ మన వాళ్ళు ఛార్జ్ షీట్ వేసినవి 21 కేసెస్.
ఓకే
కోర్టులో మనం ఛార్జ్ షీట్ పెట్టేసాము. నెంబర్ వాళ్ళు నెంబర్ వేయడానికి కొంచెం టైం తీసుకుంటాం. బేస్డ్ ఆన్ the case తక్కువ ఉన్నాయి sir. 6 and 5 women police station ఒకటి, డిటిసి డిఎస్పీ దగ్గర 7 ఉంది. దీంట్లో ఆల్రెడీ మన వాళ్ళు ఛార్జ్ షీట్ వేసినవి 21 కేసెస్.
ఓకే.
కోర్టులో మనం ఛార్జ్ షీట్ పెట్టేసాము. నెంబర్ వాళ్ళు నెంబర్ వేయడానికి కొంచెం టైం తీసుకుంటాం. బేస్డ్ ఆన్ the case
అది వద్దు, మీరు ఉద్యోగం చేస్తున్నారు, చక్కగా చేయండి. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చేయండి. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి.
నేను
నాకు అక్కడ బతకడానికి ఏమీ లేక పిల్లలతోటి నాకు ఇబ్బంది అయిపోయి బంధువులు ఇళ్ళకి అక్కడికి వెళ్ళిపోయాను సార్.
మీరు కలెక్టర్ గారిని కలిసారా?
చాలా సార్లు పెట్టాను సార్.
ఉంగుటూరులో ఉంటున్నారు మ్యామ్. బట్ కోట వాళ్ళు వచ్చారు కదా. సో ఇప్పుడు ఉంగుటూరులో అప్లై చేసుకోమని చెప్పాం మ్యామ్.
అలాగా తల్లి, ఇప్పుడు అక్కడ ఒక్కోడికి 20 ఎకరాలు ఉన్నాడు, ఏమైనా ఆక్యుపై చేశారు. ముందు అది రిలీజ్ చేపిస్తే, ఇప్పుడు అది వాళ్ళని ఖాళీ చేయించిన ముందు ఖాళీ చేయించిన తర్వాత ఇప్పుడు వాళ్ళు బతుకుదెరువు కావాలి కదా, వాళ్ళకి అలాంటి
పిఓటి వైలేషన్ ఆర్డర్ కాపీ ఇంకా వెళ్ళాలి.
ఏమీ లేదు సార్ నాకు.
మనం. చాలా సంతోషం. ఏలూరు జిల్లాకి రివ్యూ నిమిత్తం రావడం జరిగింది. ఎందుకంటే వచ్చిన తర్వాత అంతకుముందు కూడా అతి తక్కువ గ్రీవెన్సెస్, అదేవిధంగా సంతృప్తి స్థాయి అనేది బ్రహ్మాండంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అయినప్పటికీ ఎలా ఉందో చూద్దామని ఇక్కడ రావటం, ఇక్కడ యంగ్ ఆఫీసర్స్ అందరూ కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో దళితులకు సంబంధించి ప్రత్యేకంగా అట్రాసిటీస్ మా దగ్గరకు వచ్చినటువంటి 24, ల్యాండ్ ఇష్యూస్ ఒక 8, ఇలా చిన్న అతి తక్కువ ఉన్న ఇష్యూస్ అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి సమర్థవంతంగా ప్రజలకు న్యాయం చేసే విధంగా చేయమని కోరటం జరిగింది. ఖచ్చితంగా, ఎందుకంటే వెల్ఫేర్ హాస్టల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, అదేవిధంగా ల్యాండ్ గ్రాబింగ్స్ కానీ, అట్రాసిటీస్ కానీ, దాంతోపాటుగా ఈరోజు ఏంటంటే SC commission తన పరిధిని దాటి కూడా ఎవరైతే ఎస్సీస్ అనవసరంగా ఈ అట్రాసిటీస్ను ఉపయోగిస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోమని రికమెండ్ చేయడం జరిగింది. ఎందుకంటే అట్రాసిటీ యాక్ట్ వచ్చింది, వాళ్ళని రక్షించుకోవడానికి తప్ప ఇతరులను బాధించడానికి కాదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా కలెక్టర్ గారికి అదేవిధంగా ఎస్పీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ జిల్లా గత వైభవం ఏ విధంగా ఉందో అదే వైభవాన్ని కొనసాగిస్తుందని, అదేవిధంగా ఏదైతే గోకులాలు కానీ, అగ్రికల్చర్కి సంబంధించి కానీ, డ్రిప్ కానీ, దాంతోపాటుగా యానిమల్ హస్బెండరీ కానీ, డైరీస్ కానీ, వీటన్నిటిలో కూడా దళిత భాగస్వామ్యం ఉండాలని, దాంతోపాటుగా ఇండస్ట్రియల్ కారిడార్ ఒకటి ఏర్పాటు చేసి కొంతమంది అయినా దళితులకి అక్కడ ఇండస్ట్రియలిస్ట్గా తయారు చేయడానికి సహకరించమని కోరాం. కలెక్టర్ గారు కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు. తప్పకుండా ఈ జిల్లాకి ప్రత్యేకంగా దళితులకు మేలు జరుగుతుంది.
అమ్మా, సంక్రాంతికి వచ్చాం, పాత బట్టలుంటే ఇవ్వండమ్మా.
పండుగ రోజు పాత బట్టలు అంటే మీరు కూడా కొత్త బట్టలు తీసుకోండి. షాక్ అవుకు తాతయ్య, జీవి మాల్ సంక్రాంతి ఆఫర్స్ తో రెండు తెలుగు రాష్ట్రాల్ని షేక్ చేస్తుంది. అద్భుతమైన ఆఫర్స్ తో అన్ని ఫ్యామిలీస్ కి దగ్గరైన మన జీవి మాల్.
జీవి మాల్ సంక్రాంతికి వస్తున్నాం, బ్లాక్ బస్టర్ ఆఫర్స్ ఇస్తున్నాం.
సంక్రాంతి షాపింగ్ అంటే జీవి మాల్.